అది ఉరుకొస్తుంది. అగ్గ అంటుకుంది.
అదే మన.
ఏయ్. ఏమో దగ్గు స్టార్ట్ అయింది నాకు. నాకు వద్దు.
ఇదే.
పూరి అరగదు ఇప్పుడు తింటే.
Bye Tata.
Hi, hello, welcome to live.
ఈ పెద్ద పువ్వు వేసుకోవాలి. దాంట్లో పుర్ర పుర్ర ఉంటుంది. పుర్ర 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 ఉంటుంది.
అది మండదురా పచ్చిది, చెప్తే నువ్వు.
ఉంటుంది.
అరే నేను పోతున్నా, మంట పెట్టుకుంటుండే. అదేమిటికేస్తున్నా చెప్పి ఇప్పుడు మరే. అగో అది అంటుకుంది.
అంటుకోలే.
హ్యాపీ న్యూ ఇయర్ అక్క. Thank. Happy new year. Second like, thank you.
Hi, hello. Please comment, like. మీకు కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you. Same to you. ఏం లేదు సెలబ్రేషన్. పొద్దంతా పనికి పోయొచ్చి ఏం సెలబ్రేషన్ చేయాలి? చికెనా? మటనా? ఏం లేదు ఇంకా ఇప్పటికైతే ఏం తెచ్చుకోలే. డ్యాన్స్ బాగుందా? Thank you. Like చేయండి please. Like, share, subscribe, comment, super chat. అర్థం కాలే. ఎంతమంది వచ్చారండి? అటెండెన్సా ఈరోజు 15 మెంబర్స్. లైక్ చేయండి. Like, share, subscribe, comment, super chat. స్క్రీన్పై డబల్ క్లిక్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఎన్ని సంవత్సరాలు మారినా, ఎన్ని క్యాలెండర్లు మారినా ఈ కష్టం చేసే జీవితాలు మాత్రం మారవు. ఇవి ఇంతే, ఇవి ఇలాగే ఉంటాయి జీవితాలు. <laughs> నువ్వేనా అక్క గ్యాంగ్ లీడర్ అంటే? నేను మందిని మెయింటైన్ చేసి నేనేం చేయను. వాళ్ళు చేయడం.
పేర్లు రాయాలి. మనీ అకౌంట్ చేయాలి. మనీ కౌంట్ చేయాలి. Thank you Venkateswarlu super chat చేసినందుకు. ఏ గుంపులకు అయినా పేర్లు రాయడం అయితే తప్పట్లేదు. లైక్స్ ఇవ్వట్లేరు, లైక్స్ ఇవ్వండి ప్లీజ్. శివాజీ <laughs> కౌంటింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. మనం తీసుకునేది ఏమి ఉండదు, వాళ్ళు ఇచ్చేది ఏమి ఉండదు. గ్రూప్ లీడర్ మరి అంతేగా, వాళ్ళ పని పని చేసేది నా చేతిలోనే. ఒక్కరి పేరు మిస్ అయినా నెత్తింటికలు పీకుతారు. ముందే ఆడోళ్ళు. 31st special ఏంటిది? దావత్ చేస్తుర్రా? క్యాష్ ఆమెకానే ఉంటుంది. లెక్కలు చేసి ఎవరికి ఎంత అనేది అయితే మేమే చేయాలి. మళ్ళీ నేనే చేసి పంచియాలి అన్నీ ఒక్కసారి. ఇంకా పంచుకోలే పైసలు. ఇంతకుముందేమో నాకన్నా ఉండేది, నేనే పంచిచ్చేది. ఇప్పుడు ఇంకో కాడ బిర్యానీ బ్రీజరా? సూపర్. మాకే సెలబ్రేషన్ లేదు, వండుకోవాలి ఇక పొద్దుగాల లేచి మళ్ళీ పనికి పోవాలి. ఏం చేయలే మేము.
ఇయర్లో ఏం చేసినాం అంటే బాయ్ బాయ్ చెప్పినామని. ఫుల్ పని ఉంది, బండలు కడగాలి. నాకు ఊకి చల్లడమే పెద్దగా ఉంది శివాజీ, ఇదంతా ఊకి చల్లాలి, గంట పని. చాలా పెద్దగా ఉంది. నాకు అలాంటివి ఉంది. వెంకటేశ్వర్లు 31st దావత్ చేస్తురా? కళ్ళు కూడా తాగరా? మంచోళ్ళు మీరే. I am సింగిలే అక్క. డ్యూటీకి పోవటం రావడం అంతేనా? Okay, good habit. Next year కొత్త సంవత్సరం కొత్తగా మొదలు కావాలి మనకు. యూట్యూబ్లో పేమెంట్ పడాలని ఆ దేవుని కోరుకో. డబ్బున శివాజీ వెంకటేశ్వర్లు మనకు యూట్యూబ్లో పేమెంట్ పడాలని. అవన్నీ పొగెళ్తుంది, చల్లారుతుంది పొయ్యి. అడ్డ ఒరిగింది ఇప్పుడే.